అడిలైడ్ వేదికగా భారత్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న డే నైట్ టెస్టులో థర్డ్ ఎంపైర్ నిర్ణయం వివాదాస్పదంగా మారింది. మిచెల్ మార్ష్ అవుట్గా నిర్ణయించడానికి సరైన ఆధారాలు లేవంటూ ఎంపైర్ తీసుకున్న నిర్ణయంపై స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ తీవ్రమైన అసంతృప్తిని వ్యక్తం చేశాడు. అంతేకాక ఫీల్డ్ ఎంపైర్తో వాగ్వివాదానికి దిగాడు. ఇలాంటి సందర్భంలోనే పెర్త్ టెస్టులో కేఎల్ రాహుల్ను అవుట్ ఎందుకు ఇచ్చారు, ఇప్పుడు not out అని ఎందుకు ఇస్తున్నారు అంటూ ప్రశ్నించాడు. టీ విరామానికి ముందు ఆఖరి రెండో ఓవర్లో ఈ ఘటన జరిగింది. అశ్విన్ వేసిన యాభై ఎనిమిదవ ఓవర్ మూడవ బంతిని ముందుకొచ్చి డిఫెండ్కు ప్రయత్నించాడు. అయితే ప్యాడ్లకు తాకడంతో India team India not out అని అవుట్ అని అప్పీల్ చేసింది. కానీ ఫీల్డ్ ఎంపైర్ not out ఇవ్వడంతో విశ్వాసంతో భారత్ సమీక్షకు వెళ్ళింది. అయితే మార్ష్ డిఫెన్స్ చేసిన బంతి బ్యాట్ కంటే ముందు ప్యాడ్స్కి తాకింది. తొలుత ప్యాడ్లకే తాకిందని స్పష్టంగా కనిపించింది. కానీ బాల్ ట్రాకింగ్ ప్రోటోకాల్ పాటించకుండా థర్డ్ ఎంపైర్ స్నీకో రీడింగ్ ఆధారంగా మిచెల్ మార్ష్ not out అని తేల్చాడు. మొదట బ్యాట్కు లేదా ప్యాడ్కు తాకిందా అనడానికి సరైన ఆధారాలు లేవని థర్డ్ ఎంపైర్ పేర్కొంటూ తొలుత ప్రకటించిన నాట్అవుట్కే కట్టుబడి ఉండాలని ఫీల్డ్ ఎంపైర్కు సూచించాడు. అయితే పర్త్ టెస్ట్లో ఇలాంటి సందర్భంలో కేఎల్ రాహుల్కు ఫీల్డ్ ఎంపైర్ వ్యతిరేకంగా థర్డ్ ఎంపైర్ నిర్ణయం తీసుకున్నాడు. మరి అలాంటప్పుడు ఇక్కడ ఈ ఆ నిర్ణయం కూడా ఇక్కడ వర్తిస్తుంది కదా. అయితే మిచెల్ స్టార్క్ బౌలింగ్లో రాహుల్ అవుట్ అని తొలిట టెస్టులో ఆసీస్ అప్పీల్ చేసింది. అప్పుడు కూడా పరిస్థితి ఇదే. పర్త్లో కేఎల్ రాహుల్ది కూడా ఇదే పరిస్థితి. బ్యాట్ ప్యాడ్స్ మధ్య వెళ్ళింది, కానీ అవుట్ ఇచ్చారు అంటూ ఎంపైర్తో కోహ్లీ పేర్కొన్నాడు. అయితే కాసేపటికి అశ్విన్ బౌలింగ్లో ఫీల్డ్ ఎంపైర్ తప్పిదంతో మార్ష్ అవుట్ అయ్యాడు. అశ్విన్ బౌలింగ్లో డిఫెన్స్కు మిచెల్ మార్ష్ ప్రయత్నించగా బంతి వికెట్ కీపర్ పంత్ చేతుల్లోకి వెళ్ళింది. ఎడ్జ్ తీసుకుందని భావించిన మార్ష్ వెనుదిరగడంతో ఎంపైర్ అవుట్ ఇచ్చాడు. మరో ఎండ్లో ఉన్న ట్రావిస్ హెడ్ రివ్యూకి వెళ్ళమని చెప్పకపోవడం గమనార్హం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.